పరంపరా టూ ఇది కాకుండా కోరు నాన్ కోరు టెంపరీ పోస్టుల పర్మనెంట్ ఇవన్నీ కూడా ఈ రెండు వేల పద్నాలుగు దగ్గర నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా నాకు తెలిసి మూడు వందల ఇరవై ఏడు మూడు వందల ముప్పై పోస్టులు పరంపర వన్ టూ పర్మనెంట్ చేసినాయి కోరు నాన్ కోరు ఇవన్నీ జరిగినాయి ఎవరైతే యూనియన్ లీడర్ ప్రవీణ్ చౌదరి ఉన్నాడో ఆ ప్రవీణ్ చౌదరి టీఎన్టీయూసి ఆయన అతను రెండు వేల ఇరవై మూడు దాకా తెలుగుదేశం పార్టీతోనే ఉన్నాడు ఈ మూడు వందల ఇరవై ఏడు పోస్టుల్లో నాకు తెలిసి రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై పోస్టులు మీ టైంలో మీ టిఎన్టీయుసిలో ఉన్నప్పుడు అతను చేసిందే కార్యక్రమం కార్మికుల గురించి మరి ఆ టైంలో ఆయన ఏంటి వాషింగ్ మిషన్లో కడిగి ఉన్నప్పుడు రెండు వందల ఇరవై రెండు వందల డెబ్బై పోస్టులు మరి అతను చేసినప్పుడు మరి అప్పుడు ఏంటి అంటే మా పార్టీ నేను ఎందుకు తీసుకుంటాను అతను కొమ్ము కాయ కాయాల్సిన అవసరం నాకు లేదు ఎందుకంటే ఒక టిఎన్టీయుసి నుంచి ఒక మూడు వందల నాలుగు వందల మంది కార్మికులు బలము వైఎస్ఆర్సీపీకి చేరుతుందన్న ఉద్దేశంలో నేను తీసుకోవడం జరిగింది అందులోనూ అతను రికగ్నైజ్డ్ యూనియన్కి సంబంధించిన అతను ఆ పాయింట్లో నేను తీసుకున్నాను పార్టీలోకి అంతే తప్పితే తీసుకొచ్చి నేను డబ్బులు తీసుకోవడం నేను సూట్ కేసులు తీసుకోవడం అనే మాట మీ దగ్గర మీరు మాట్లాడే ముందు ఆధారాలతో ఉండి మాట్లాడితే నేను స్వాగతిస్తాను నోటుకు వచ్చిన మాటలు మీరు ఎలక్షన్ ముందరు కూడా అదే చేశారు ఏమని మాట్లాడారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ ఐదు కోట్లు తీసుకున్న పేపర్లు పాంప్లెట్లు మొత్తం ఊరు ఊరంతా చెల్లించారు ఏం ప్రూవ్ చేశారని అడుగుతున్నాను కనీసం సిగ్గుండాలి కదా ఇవన్నీ లేకోకుండా ఇవాళ తీసుకొచ్చి బురద జల్లేది ఒకటే కార్యక్రమం ఒకటే కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఇంకొకటి ఏది కూడా లేదు ఇవాళ ప్రజలను కూడా గమనించమని కోరుతా ఉన్నా రాజమండ్రిలో నేను ఇవాళ చెప్తున్నా బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు అది ఒక ఉందా వీడియో చెక్ చేశారు ఎక్కడ ఆనం కళా కేంద్రం బయట సుబ్రహ్మణ్య మైదానంలో పడుకుంటే పడుకున్న వాళ్ళని చెక్కే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అంటే ఇంత దారుణంగా రాజమండ్రి వ్యవస్థ ఇలా పాడు చేసినప్పుడు వాళ్ళని అడుగుతూ ఉన్నానండి కనీసం జ్ఞానం లేదా ఇవాళ తీసుకొచ్చి నేను రాజమండ్రిని ఎట్లా తయారు చేశాను ఇవాళ రాజమండ్రి ఎట్లా తయారవుతుందండి ఒక పక్కన చెత్త శుభ్రం చేయరు ఎక్కడ పడితే అక్కడ వీధి వీధి అంతా కూడా జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఎక్కడ వీధి దీపాలు ఎలాగో కళా విహీనంగా తయారు చేశారు చెట్లు అన్నీ కూడా నరికే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అంటే ఇంత దారుణంగా వ్యవహారం చేస్తూ ఉంటే ఇంత దారుణంగా వ్యవహారం చేస్తూ ఉంటే అసలు అధికారులు ఏం చేస్తూ ఉన్నారు ఈ ఎమ్మెల్యేకి ఇతను మిషనరీ కాదు ప్రెషనరీ ఇతను కూడా వెళ్ళొచ్చాడు ఇవాళ ఇంకొక అంశం ఫైనల్గా చెప్తున్నానండి ఈ లోకేష్ గారు అనే వ్యక్తి ఒకసారి మీరు మాట్లాడే ముందు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావన తీసుకొచ్చే ముందు ఆచితూచి మాట్లాడడం నేర్చుకోండి ఫస్ట్ గురువింద గురువిందని సామెత ఉంది కదా తన నలుపు తనకు తెలియదు అంట అలాగ ఉంది మీది ఆ ప్రిజనరీ ఎవరో విజనరీ ఎవరో అనేది క్లియర్గా అర్థమవుతుంది ఇదే లోకేష్ గారు మళ్ళీ చెప్తున్న హైటెక్ సిటీకి సైబర్ టవర్స్కి శంకుస్థాపన చేసిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు నైన్టీన్ నైన్టీ వన్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేసిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు సోనియా గాంధీ గారిని రెండు వేల ఐదులో తీసుకొచ్చి చేసింది ఔటర్ రింగ్ రోడ్డుకి కూడా చేసుకొచ్చిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు ఇందులో చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమేయం ఏముంది ఇప్పుడు ఆయన సరాసరి పది సంవత్సరాలు కదా అతను ముఖ్యమంత్రి కింద చేసినప్పుడు ఆ ముఖ్యమంత్రి చేసిన టైంలో ఎందుకు చేయలేకపోయాడని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు చేయాలి కదా అవుటర్ రింగ్ రోడ్కి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి లేకపోతే సైబర్ టవర్స్కి ఈయన చేసింది ఏంట్రా అంటే ఆ హైటెక్ సిటీ బిల్డింగ్ కట్టి దాని చుట్టూరు ఈయనకి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులందరితోనూ భూములు కొనిపించి వాళ్ళని కోటీశ్వరులు చేశారు ఈయన బినామీ కంపెనీలతో ఆయన భూములు కొని వాళ్ళు కోటీశ్వర్లు అయ్యారు దీనిపైన కొంతమంది స్టూడెంట్స్ కూడా తీసిస్ కూడా రాశారు ఫారెన్ స్టూడెంట్స్ అవన్నీ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో ఉన్నాయి అసలు చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఏంటనేది అక్కడ అర్థమవుతుంది ఇదే నేను లోకేష్కి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా మీరు మాట్లాడే ప్రతి మాట గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలే పోర్ట్స్ నిర్మాణం జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన అది కూడా మీరు మాట్లాడుతూ ఉన్నారు వికేంద్రీకరణ గురించి మాట్లాడుతూ ఉన్నారు అది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన అదేవిధంగా ఫిషింగ్ హార్బర్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు అది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన అదేవిధంగా విశాఖలో పెట్టుబడులు సమ్మిట్ పెట్టారు ఇండస్ట్రీస్ సమ్మిట్ కొన్ని లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఆలోచన ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు విజన్ దాన్ని తీసుకుని వచ్చి ఇవాళ మేం చేసాం మేం చేసాం అని అంటే ప్రజల చెవుల్లో పూలు ఏమైనా పెడతా ఉన్నారని అడుగుతా ఉన్నారు ఎవరు కూడా ప్రజలు నమ్మరండి ఇదైతే నేను క్లియర్గా ఒక్కసారి మళ్ళీ ప్రజల్ని గమనించమని కోరుతా ఉన్నాను ఇది కాకుండా ఈయన మాట్లాడుతూ ఉన్నాడు ఏడు వందల కోట్ల రూపాయలతో రిషికొండ దగ్గర ప్యాలెస్ కట్టారు కట్టారు అని అంటున్నా మరి ఇదే ఏడు వందల కోట్ల రూపాయలు ఈ ప్యాలెస్ని మీరు ఎందుకు ప్రైవేటైజ్ చేయడానికి నోటిఫికేషన్ అని అడుగుతా ఉన్నా మరి మీరు చెప్పారు కదా రిషికొండని బోడిగుండి చేస్తామని బోడిగుండి చేస్తున్నారని మరి అప్పుడు మీకు రాలేదు ఆ పర్యావరణం యొక్క ఇబ్బందులు ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు ఇప్పుడు మరి మరి దీన్ని ప్రైవేటైజ్ ఎట్లా చేస్తారు నోటిఫికేషన్ ఎట్లా కాల్ఫర్ చేస్తారు ఫారెస్ట్ క్లియరెన్స్లు ఏమైనాయి గగ్గోలు పెట్టారు కదా మరి ఇప్పుడు ఇదే సేమ్ రిషికొండని మీరు ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నారు అంటే మీరు చేస్తే అన్ని నీతులు పక్కనోళ్ళు చేస్తే అన్ని అవినీతిలా ఇది ఎక్కడ ధోరణి అని అడుగుతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులను మీరు కంటిన్యూ చేయండి ఇంకా మీకు గౌరవం పెరుగుతుంది ఆ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజ్ చేయకుండా దాన్ని గవర్నమెంట్ పరంగా ఉంచి ఒక రెండు మూడు వేల కోట్లు పెట్టండి ప్రధానమంత్రి గారు మీరు పద్నాలుగు సంవత్సరాల్లో ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా తేలా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చారు అది మర్చిపోద్దు అంటే క్రెడిట్ ఆయనకి వెళ్ళిపోద్దని ప్రైవేటైజ్ చేసేస్తూ ఉన్నాడు అంటే ప్రజల ప్రాణాలతో ఆడుకోవడానికి ఈయనెవరో అడుగుతా ఈయనెవరో అని అడుగుతా ఉన్నా ఇలాగ ఇన్ని విషయాల్లో ఈయన చేసిన తప్పులన్నీ కూడా ప్రజల్ని గమనించమని కోరుతా ఉన్నా ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఒకటే ఒకటే అంశం అండి నేను ఒకటే అంశం అండి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇవాళ లిక్కర్లో మీకు క్లియర్గా తెలిసిపోతూ ఉంది మేము ఆ రోజు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వైఎస్ఆర్సీపీ అంతా ప్రొటెస్టులు చేస్తూ ఉన్నారు ప్రొటెస్టులు చేస్తే వీళ్ళు చేసిన కార్యక్రమం ఏంటండి ఆ రోజు తీసుకొచ్చి ఆయన పేరేంటి జయశంకర ఆ జయశంకర్ అనే వ్యక్తి ఆరో తారీఖు ఏమో ఎవరికి సంబంధం లేదన్నాడు జనార్దన్ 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 రావు ఎవరికి సంబంధం లేదన్నాడు ఇప్పుడు తీసుకొచ్చేమో జోగి రమేష్కి సంబంధం అని చెప్తా ఉన్నాడు అక్కడే క్లియర్గా అర్థం అవుతా ఉంది అంటే ఇవాళ ఈ యొక్క కరెక్ట్గా మేము అదే రోజున మే ఆంధ్రప్రదేశ్ అంతా ప్రొటెస్టులు చేస్తూ ఉంటే జోగి రమేష్ పేరు చెప్పించిన ఆఫీసర్లు ఎవరండి ఈ సిట్ ఆఫీసర్లు కదా అంటే చంద్రబాబు నాయుడు గారు సిట్ అంటే కూర్చునేవాళ్ళు స్టాండ్ అంటే నుంచిన వాళ్లే కదా చెప్పించింది మరి అప్పుడు దాకా ఈ సంవత్సరంన్నర కాలంలో నకిలీ మద్యాన్ని తాగిస్తూ ఉన్నారు ప్రజల చేత నకిలీ మద్యం తాగిస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా ప్రజలకు అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతూ ఉన్నాయి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమాలని ప్రజల్ని ఒక్కసారి గమనించమని మరి కోరుతూ ధన్యవాదాలు ఏమండి ఇది ఒక్కసారి చూడండి ఇది ఒక్కసారి పాపం ఈ బ్లేడ్ బ్యాచ్ ఒక్కసారి చూడండి పాపం ఆ పండు ఆయన్ని సౌండ్ పెట్టి అమ్మా చెప్పింది

పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలా ఉన్నాయి ఒకసారి ఆపమ్మా అన్న ఇది కాకుండా రచ్చబండకి సంబంధించి పోస్టర్ లాంచ్ ఉంది బయట ఒకసారి చేద్దాము ఇది కాకుండా మీడియా అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే రేపు రేపు దీపావళి ముందు రోజున మార్కండే స్వామి టెంపుల్లో మీడియా మిత్రులందరికీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాము లక్షపత్ర పూజ అదేవిధంగా ఉండాలంక కుంకుమార్చిన అమ్మవారికి కుంకుమార్చిన కార్యక్రమం అందరూ కూడా రావాలి గోవయ్య బాబు బాబు హలో దుర్గారా కొద్దిగా వెనకెళ్ళు మధ్యలో మధ్యలో మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజ్ చేయకుండా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కనీసము కోటి సంతకాలు ప్రజలతో తీసుకోవాలని ఇది ప్రజల ఆస్తి మీ ఆస్తి మీ ఆస్తిని మీరు కాపాడాలి మీరే కాపాడాలి అంటే దీన్ని సంఘీభావం తెలిపి జగన్మోహన్ రెడ్డి గారు ఎటునో ఉన్నారు ఖచ్చితంగా మేము పోరాడతాం మీ తరఫున కానీ ప్రజల ఆరోగ్యంతో ఆడుకోవడానికి ప్రజల యొక్క ఆస్తిని అన్యాక్రాంతం చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదు ప్రజల పక్షాన్ని నుంచి పోరాడతాం ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేస్తూ ఉన్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ मेडिकल कॉलेज प्राइवेट ही करना मेडिकल कॉलेज प्राइवेट ही करना